ఈరోజు వెజిటేరియన్ స్పెషల్ పెసల పొరుటు ఎలా తయారు చేయాలో చెప్తానండి. చూడండి, ఇది నానబెట్టిన పెసరపప్పు అండి. ఒక అరపావు సేరు నానబెట్టాను. తర్వాత 1 అవర్ నానబెట్టి దాన్ని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసి కొద్దిగా ఉప్పు, సరిపడా ఉప్పు, తర్వాత కొంచెం పసుపు వేసి మిక్సీ పట్టాలండి. చూడండి, ఈ విధంగా కొంచెం సాల్ట్ అనమాట, కొంచెం పసుపు వేసేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టినప్పుడు మరీ బరకగా పట్టకూడదు, అట్లా అని చెప్పి మరీ మెత్తగా కూడా ఉండకూడదు, కొంచెం కోర్సుగానే పట్టుకోవాలి. ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఒక 2 ఉల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు 2 కట్ చేసి పెద్ద పెద్ద ముక్కలుగా అది కూడా వేసేసి రుబ్బేసుకోవాలండి. అది కూడా మరీ మెత్తగా ఉండని అవసరం లేదు, కొంచెం చిన్న చిన్న ముక్కలుగా ఉంటే పర్వాలేదు. తర్వాత పొయ్యి మీద బాండలు పెట్టి కొద్దిగా నూనె, 1 టేబుల్ స్పూన్ నూనె, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి తర్వాత ఇప్పుడు మనం రుబ్బి పెట్టుకున్న ఈ పప్పు మిశ్రమాన్ని బాండట్లో వేసేయాలి మొత్తం. తర్వాత దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. నెయ్యి వలన చక్కటి కమ్మదనం వస్తుంది ఈ రెసిపీకి. నంచుకోవడానికి అన్నిటికీ బాగుంటుందండి ఇది. సాంబారు అట్లాంటి వాటిలో నంచుకోవడానికైనా దేనికైనా బాగుంటుంది. దాన్ని వేసేసి ఇక కంటిన్యూగా కలపటమే. కొంచెం అడుగు అంటుకుంటూ ఉంటుంది, గట్టిగా మనం బాగా కలుపుతూ ఉండాలి. తర్వాత కొద్దిసేపటి తర్వాత కొంచెం ఒక టీ స్పూను కారం పొడి వేయాలి. అది కూడా వేసిన తర్వాత ఇంకా మళ్ళీ కలపటమే. ఇంకే తొందరగా చాలా ఈజీ రెసిపీ అండి ఇది, చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా కలిపేసేస్తే కొద్దిసేపటికల్లా మనకి ఇది ఈ విధంగా పొరుటులాగా తయారవుతుంది. అప్పుడు దాన్ని సర్వింగ్ బౌల్లో తీసుకొని చక్కగా వాడుకోవచ్చు. కూరగాయలు లేనప్పుడు కూడా ఇది తయారు చేసుకోవచ్చండి. ఈ రెసిపీని చాలా రుచిగా కూడా ఉంటుంది. అదండి.